రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలంలోని పలు గ్రామాలలో ఐకేపీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాలను market committee chairman Kommirishetti Vijaya, tahsildar Maruthireddy చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం రైతుల కోసం ముందుగానే కొనుగోలు కేంద్రాలను ప్రారంభించిందన్నారు. అన్నదాతలు పండించిన పంటలు సర్కారు ఏర్పాటు చేసిన సెంటర్లలో విక్రయించాలని సూచించారు. మాయిశ్చర్ తాలు తప్పు లేకుండా చూసుకోవాలని, ఎలాంటి కటింగ్ లేకుండా మద్దతు ధర పొందాలని కోరారు. ఈ కార్యక్రమంలో AMC chairman Kommirishetti Vijaya Tirupati, tahsildar Maruthireddy, AMC vice chairman Anjireddy, APM Devaraj, Congress నాయకులు రాఘవేందర్ రెడ్డి, జోగు సురేష్, ఐకేపీ సీసీలు, సీఏలు పాల్గొన్నారు.
రైతులందరూ తమ యొక్క ధాన్యాన్ని ఐకేపీ సెంటర్లలో పోసి ఆరబెట్టి గవర్నమెంట్ సూచించిన ధరకే అమ్ముకోవాలి. దళారులను నమ్మి మోసపోవద్దు. 1700కు 1600కు అమ్ముకొని మోసపోవడం జరుగుతుంది చాలామంది. మనం వరి కోతలు ప్రారంభించక ముందుకే ఐకేపీ సెంటర్ ప్రారంభించడం జరిగింది కాబట్టి అందరూ ఐకేపీ సెంటర్లలోనే వడ్లను అమ్ముకోవాలి. అదేవిధంగా సన్న వడ్లకు కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వం 500 బోనస్ ప్రకటించింది ఆల్రెడీ. అందరూ ముందస్తుగా ఐకేపీ సెంటర్లలో నమోదు చేసుకోవాలి, ఎవరైతే సన్న వడ్లు తీసుకొస్తారో వాళ్ళు.
రైతులందరూ మన ప్రభుత్వం ఏదైతే ధరను, మద్దతు ధరను ప్రకటించిందో అదే ప్రకారము ఇక్కడికి తీసుకొచ్చి వడ్లను ఆరబెట్టి మ్యాచర్ వచ్చే విధంగా చేసి అదే ధరకు అమ్ముకోవాలని కోరుకుంటూ మన ప్రభుత్వానికి మీరు కూడా ముందుండి సేమ్ వడ్లు మంచిగా ఆరబెట్టాలి. అంటే మనం
రైతులకు ఇబ్బంది కలగద్దు అనే ఉద్దేశంతో మనకు ముందుగానే ఈ సెంటర్లను ప్రారంభించాలని చెప్పి ఆదేశించడం జరిగింది. దానిలో క్రమంగా మనం ఈరోజు మల్లారెడ్డిపేట గ్రామంలో ఇటు ఐకేపీ సెంటర్ను ప్రారంభించుకోవడం జరిగింది. ఇటు దానిలో రైతులు కూడా క్రమంగా మీ యొక్క వడ్లను తీసుకువచ్చి మద్దతు ధర అయినటువంటి ఏ గ్రేడ్ రకానికి 2389 రూపాయలు మరియు బి గ్రేడుకు 2369 రూపాయలుగా నిర్ణయించడం జరిగింది. మరియు అదేవిధంగా సన్న వడ్లకు కూడా ప్రభుత్వం 500 రూపాయలు బోనస్ ప్రకటించడం జరిగింది. నిన్ననే మన గౌరవ మంత్రివర్యులు గారు కూడా తెలపడం జరిగింది. ఈసారి కూడా.